Hi, hello, welcome to SumanTV. కాదేది కవితకు అనర్హం అని శ్రీశ్రీ గారు అన్నట్టుగా అసలు ఈ ప్రపంచంలో పనికిరాని మనిషి కానీ పనికిరాని వస్తువు కానీ అసలు ఏదీ లేదు. మనం ఒక పెద్ద బండరాయిని తీసుకున్నా కూడా అందమైన శిల్పంగా దాన్ని మలచవచ్చు మనకున్నటువంటి నైపుణ్యంతో అన్నట్టుగానే, ఒక మనం ఏదైతే పనికిరాదు ఇది స్క్రాప్ అని పక్కన పడేస్తామో అటువంటి స్క్రాప్తో ఒక అందమైన రెండంతస్తుల భవనాన్ని నిర్మించి చూపించారు హైదరాబాద్ నాగోల్లో ఉన్నటువంటి రామచంద్రుడు అండ్ his son Bharani. ఎలాగెలగా స్క్రాప్తో రెండంతస్తుల ఇల్లా అని ఆశ్చర్యపోతున్నారా? అసలు ఇది ఎలా పాసిబుల్ అయింది అని అనుకుంటున్నారా? Nothing is impossible in this world అని అన్నట్లుగానే వీళ్ళు పాసిబుల్ చేసి చూపించారండి. అసలు ఎలా ఉన్నది ఇంట్లో అనే విషయాన్ని లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాం, పదండి. చూస్తున్నారు కదండి, ఎంటర్ అయిపోయాం. సో ఇలా ఎంటర్ అవ్వగానే మనకు అనిపిస్తూ ఉంటుంది ఏదో ఒక విలేజ్లో ఒక ఇంటికి వెళ్ళిన మాదిరి మన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. మనం చూడొచ్చు. సో ఈ విండోస్ ఇవన్నీ ఓ పురాతనమైన ఇంటి దగ్గరికి వచ్చామేమో. సో లోపల ఇంటీరియర్ చూసినా కూడా ఆ రకంగానే ఉంటుంది అనమాట. సిటీలో ఉన్నప్పటికీ కూడా అదే వాతావరణాన్ని, అదే ఎకో ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తూ వీరి ఈ రకంగా అనమాట దీన్ని బిల్డ్ చేసుకోవడం అనేది జరిగింది, మనం చూడొచ్చు. సో ఇప్పుడు మీకు చూపిస్తానన్న కొత్త కాన్సెప్ట్ బిల్డింగ్ ఏది అని అంటే, సో మనం చూస్తున్నటువంటి ఈ కంటైనర్స్ తోటి నిర్మించినటువంటి ఈ రెండు అంతస్తుల బిల్డింగ్ని మనం చూడొచ్చు అనమాట. చాలా మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్తో కంటైనర్స్ అండ్ పాత స్క్రాప్ని అంతటిని కూడా యూజ్ చేసి, ప్రతిదీ కూడా స్క్రాప్ మెటీరియల్ అనండి, ఏది కూడా వాళ్ళు కొత్తగా కొనుక్కున్నటువంటి వస్తువులు కాదు, అంతా స్క్రాప్ని యూజ్ చేసి, స్క్రాప్ మెటీరియల్ యూజ్ చేసి ఈ బిల్డింగ్ని నిర్మించడం అనేది జరిగింది. సో ఇక్కడ నుంచి మనం చూస్తే స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే మనకు పైన ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అనేది నేను ఆరా తీస్తే, ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో మనం వాటర్ తాగేసి పడేసినటువంటి ఈ బాటిల్స్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేసి పెట్టించి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోని పెట్టి యూజ్ చేస్తున్నారు. అలా ఒక రూమ్ను కూడా పైన నిర్మించడం జరిగిందండి, అది కూడా మనం చూసుకోవచ్చు. కేవలం ప్లాస్టిక్ మాత్రమే కాకుండా థర్మాకాల్ పౌడర్ మొత్తం ఉంటుంది కదా, థర్మాకాల్ పౌడర్ ప్లస్ ఈ ప్లాస్టిక్ బాటిల్స్ని పెట్టి చక్కగా ఒక మంచి రూమ్నే వీళ్ళ పైన కట్టేశారనమాట. నిజంగా అద్భుతం అని చెప్పాలి కదండి. మనం నవేడేస్ ఎవ్వరూ కూడా అంటే పాతకాలం వాళ్ళ ఫాదర్కి అలాంటి ఐడియాలజీ వచ్చింది, సో అలాంటి థాట్స్ వచ్చాయంటే ఓకే, కానీ దాన్ని కంటిన్యూ చేస్తూ వాళ్ళ అబ్బాయి భరణి ఎవరైతే ఉన్నారో తను కూడా ఇంత వినూత్నంగా ఆలోచన చేస్తూ ఇలా కన్స్ట్రక్షన్ చేయడం అనేది నిజంగా అద్భుతం అని చెప్పాలి. లోపలికి ఎంటర్ అవ్వగానే మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఈ డోర్, ఇది స్లైడింగ్ డోర్ అండి.
మనం చూసుకుంటే ప్రతి దగ్గర కూడా మాక్సిమం స్లైడింగ్ డోర్స్ని యూస్ చేస్తారు. ఎందుకంటే ఇది టైనీ హౌస్ కాబట్టి స్పేస్ అనేది ఎక్కడో కూడా పాడవకుండా ఉండాలి. ఈ డోర్ కూడా పాతదే, ఎక్కడిదో చూసారా, ఇది పాత డోర్, వాడి పడేసినటువంటి ఒక పాత డోర్ని తీసుకొచ్చి దానికి ఆ వీల్స్ అనేది పెట్టి, సో వీల్ చైర్స్ ఉంటాయండి మనకి. ఆ వీల్ చైర్స్ వాడి కొద్ది రోజులు వాడిన తర్వాత కిందన వీల్స్ అనేది పాడైపోతూ పైన ఉన్నటువంటి ఆ అటాచ్మెంట్ అనేది ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ తీసుకొచ్చి బయటను పడేస్తూ ఉంటారు కదా, అలాంటి చోట్ల నుంచి ఆ వీల్స్ని తీసుకొచ్చి వీళ్ళనమాట ఈ రకంగా పెట్టుకున్నారనమాట. స్లైడింగ్స్ కోసం అనమాట ఈ వీల్స్ని యూజ్ చేశారంట. సో చాలా బాగుంది. ఈ ఫస్ట్ రూమ్ మనం చూసుకుంటే వీళ్ళు యూజ్ చేసినటువంటి ఈ వుడ్ చూడండి, ఈ వుడ్ ఇది కూడా స్క్రాపేనండి. ఈ స్క్రాప్లో వాళ్ళకి దొరికినటువంటి ఈ వుడ్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఎక్కువగా బ్యూటీ పార్లర్లో వాటిల్లో యూజ్ చేసేటువంటి, అంటే మనకి పార్టీషన్ కోసం యూజ్ చేస్తారు కదా వుడ్, సో అలాంటి వుడ్ అనమాట. సో అది పెద్ద మొత్తంలోని ఆ వుడ్ని తెచ్చేసుకున్నారనమాట. తెచ్చేసుకుని ఆ వుడ్ పైన వాళ్ళు ఏంటంటే ప్లైవుడ్ వేసుకుంటారనమాట. బట్ వీళ్ళు అలాంటిది ఏమి వేయకుండా యాజ్గా దీన్ని అలానే పెట్టి డిజైన్ చేసేసుకున్నారు. ఇది చూడండి, ఇది ఒక పెద్ద ఉయ్యాల అనమాట. మనకి ఊర్లలోని చెక్క ఉయ్యాలలు ఉండేవి పెద్దగా అప్పట్లో. సో అలాంటి చెక్క బల్లతో తయారు చేసినటువంటి ఉయ్యాల, దాన్ని బయటను పడేస్తే అనమాట, దాన్ని కూడా తీసుకొచ్చి చక్కగా ఇలా పెయింటింగ్ చేసుకున్నారు. సో దీని మీద మంచి పెయింటింగ్ కూడా మనకు కనిపిస్తుంది. మంచి డిజైన్ ఇలాగా పెయింటింగ్ చేసేసుకున్నారు. ఇక్కడ ఒక మంచాన్ని కూడా అరేంజ్ చేసుకున్నారు అనమాట. సో ఇది కూడా ఒక ఐరన్ తోటి తయారు చేసినటువంటి మంచం కిందన. ఆ మంచం పైన ఏంటంటే కొబ్బరి పీచుతో తయారు చేసే ఉంటాయి కదా మనకి లోపల బెడ్స్కి పెడుతుంటారు, అలాంటి కొబ్బరి పీచులను తీసుకొచ్చి ఈ బెడ్ని నిర్మించడం జరిగింది. అట్ the same time మొత్తం స్క్రాప్ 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 చూడొచ్చు మీరు. ఏదైతే కర్టన్స్ తయారు చేశారో ఈ కర్టన్స్ కూడా ఏంటంటే మనం టైలరింగ్కి ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర చాలా మెటీరియల్స్ అన్ని కటింగ్ చిన్న చిన్న ముక్కలన్నీ కూడా మిగిలిపోయిన కటింగ్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇలా దాన్ని డిజైన్ చేసి కర్టన్స్ కింద తయారు చేశారు. చూడండి, ఎక్కడ ఏ వేస్టేజ్ కూడా వాళ్ళు వేస్ట్ అని తీసి పడేయలేదన్నమాట. విండోస్ దగ్గర సైకిల్ రిమ్స్ ఉంటాయి కదా, ఆ రిమ్స్ తీసుకొచ్చి ఈ విండోస్ కింద ఇక్కడ డెకరేట్ చేసుకున్నారనమాట. అలాగే బయట మనం చూస్తే వెంటిలేటర్స్ ఏవైతే ఉంటాయో, వెంటిలేటర్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాన్స్ కూడా వేస్టేజ్ కింద పక్కన పడేయకుండా వాటిని కూడా తీసుకొచ్చి చక్కగా బయటన ఒక మంచి డిజైన్ చేసి పెట్టి ఉంచారనమాట. చాలా చాలా బాగుంది. ఆ థాట్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో ఇక్కడ నుంచి మనం చూస్తే ఇది వన్ టైప్ ఆఫ్ ప్లైవుడ్ అంటండి. ఇది ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి ప్లైవుడ్ అంట. దీన్ని తీసుకొచ్చి సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది కదా అని చెప్పేసి దీన్ని పెట్టారంట. ఇది ఈ సెకండ్ రూమ్ చూసుకుంటే ఇది కూడా ఒకటి ఏదో యూస్ చేసేసినటువంటి ఒక డోర్ అనమాట. ఆ డోర్ని తీసుకొచ్చి ఇక్కడ డోర్ కింద పెట్టారు. అంటే మాక్సిమం అన్నీ కూడా మనకి స్లైడ్ డోర్సే ఉంటాయి, బట్ ఇది ఒక్కటే ఈ రూమ్కి ఇలాంటి డోర్ ఒకటి ఉంది. సో లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి పెద్ద ట్రంక్ పెట్స్ కూడా మనకి కనిపిస్తున్నాయండి. ట్రంక్ పెట్లు సో మన ఊర్లలోనే ఈ ట్రంక్ పెట్టెలని యూస్ చేసేవారు అనమాట. మొత్తం బట్టలన్నీ పెట్టుకోవడానికి ట్రంక్ పెట్టెలని ఉంటాయి కదా, ఆ ట్రంక్ పెట్టెలను యూస్ చేశారు. కిందన వీల్స్ ఇచ్చేసారు. ఏంటంటే ఎంత బరువుగా ఉన్నా అందులో ఏం మెటీరియల్స్ మనం పెట్టుకున్నా కూడా తోయడానికి ఈజీగా ఉండాలి కాబట్టి, లోపలికి తోసుకోవడానికి అటు ఇటు జరపడానికి ఈజీగా ఉండాలి కాబట్టి అక్కడ చిన్న చిన్నగా వీల్స్ కూడా ఏర్పాటు చేశారనమాట. కావాలి అని అనుకుంటే ఇలా మనం పెట్టేసుకొని సింపుల్గా ఇక్కడ కూర్చోవచ్చు. లైక్ సోఫా లాగా దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడే మంచిగా బెడ్ ఇచ్చారు. కిందన పైన రెండు కూడా 2 బెడ్స్ ఉన్నాయన్నమాట. కిందన పడుకోవచ్చు, పైన పడుకోవచ్చు. అక్కడ ఒక ఫ్యాన్ ఏర్పాటు చేశారు. అండ్ ఇది వర్క్ స్పేస్ అనమాట. సో లోపల ఒక చిన్న వర్క్ స్పేస్ సపరేట్గా అక్కడ కూర్చొని వర్క్ చేసుకోవటానికి అవైలబుల్గా ఉండేటట్టుగా అక్కడ వర్క్ స్పేస్ ఇచ్చారనమాట. బాత్రూమ్ ఇదిగోండి, ఈ డోర్ కూడా చూడండి, పాతకాలం పాత ఊర్లలో మనకు ఉండేటువంటి డోర్లు అనమాట. గొళ్ళాలు ఇవి తీసుకొచ్చి ఇలా పెట్టుకుంటూ ఉంటారు ఊర్లలో. సో పైన కూడా అలా ఉంటాయి అనమాట, పెద్ద పెద్ద ఇవి. సో అలాగా కంబైన్డ్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో పైకి వెళ్దాం మనం. సో పైన కూడా ఇంకొక 2 రూమ్స్ ఉన్నాయి. పైకి వెళ్ళటానికి ఇలా చిన్న చిన్న స్టైర్స్ ఉన్నాయండి, ఐరన్ స్టైర్స్ ఉన్నాయి. సో ఇలా పైకి వచ్చేస్తే పైన ఇంకొక 2 రూమ్లు ఇచ్చారు. సో ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ ఒక ఫ్లోర్ చూడొచ్చు. ఈ ఫ్లోర్ కూడా ఈ స్క్రాప్ టైల్స్ ఏవైతే ఉంటాయో పగిలిపోయినవి, విరిగిపోయినవి మనకి స్క్రాప్ని తీసుకొచ్చి టైల్స్ని ఇక్కడ ఇలా అరేంజ్ చేశారనమాట. సో ఇక్కడ ఏదైతే ఇది సిమెంట్ని యూజ్ చేశారని అనుకుంటారండి. సో కంప్లీట్గా ఇది సిమెంట్ అని కాదు, డస్ట్ ఉంటుంది కదా, సిమెంట్ మాదిరిగా ఉండేటువంటి dust. At the same time కొద్దిగా అంటే ఒక 10% సిమెంట్ని యూజ్ చేస్తారనమాట. దాంట్లోనే మళ్ళీ మనకి థర్మాకోల్ వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అవన్నీ మిక్స్ చేసి ఇక్కడ ఫ్లోర్ వేశారు. ఇక్కడ ఫ్లోర్ వేయడమే కాకుండా పైన కూడా కంప్లీట్గా ఈ స్లాబ్ మాదిరిగా కూడా అలానే వేసేసారన్నమాట. సేమ్ ఇక్కడ ఎలా వేసారో అలానే స్లాబ్ మాదిరిగా కూడా పైన వేసేసారు. కంటైనర్స్ అంటే ఇది ఇనుము కాబట్టి మనకి వేసవికాలం వచ్చేసరికల్లా మనకి చాలా హీట్ జనరేట్ చేస్తుంది, ఎలా ఉండగలుగుతామో అని అనుకుంటారు. సో అలా హీట్ జనరేట్ చేయకుండా ఉండేందుకు ఏం చేశారంటే ఈ కంటైనర్ లోపల వాళ్ళు థర్మాకోల్ పెట్టారు. ఆ థర్మాకోల్ పైన మళ్ళీ వుడ్ని అరేంజ్ చేశారనమాట. సో మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే కనిపిస్తూ ఉంటుంది లోపల థర్మాకోల్ ఉంది అనే విషయం మనకి తెలుస్తుంది. సో ఇక్కడ లోపల ఒక థర్మాకోల్ పెట్టి దానిపైన మళ్ళీ వుడ్ని పెట్టారనమాట. సో that మనకి ఏంటంటే హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వదు అనమాట. సో దానికోసం ఆ కేరింగ్ తీసుకున్నారు. So window panels and windows రెండు కూడా తీసుకొని దాంతో ఒక టేబుల్ని స్టడీ టేబుల్ లాగా ఒకటి అరేంజ్ చేసుకున్నారు. అండ్ మంచిగా పెయింటింగ్ కూడా వేశారనమాట. మరీ అలానే వదిలేయకుండా దానిపైన కొంచెం చక్కగా డెకరేట్ చేశారు. కింద చూస్తే పైన ఇంకొంచెం ఇన్నోవేటివ్గా ఇంకొంచెం లుక్ వైజ్గా చాలా బాగున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. సో ఇదంతా పెయింటింగ్ వేశారు అనమాట. వేస్ట్ వుడెన్ మెటీరియల్ ఇదంతా. అండ్ ఇక్కడ విండోస్ కూడా, ఈ పైన ఉన్నటువంటి ఈ విండోస్ కూడా అంతా కూడా వేస్ట్ పాతకాలం విండోస్ ఉంటాయి కదా, అవన్నీ తీసి పడేస్తే అవి తీసుకొచ్చి ఆ మెటీరియల్స్ తోటి ఇక్కడ విండోస్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ టైర్స్ అండ్ కూర్చోటానికి అరేంజ్ చేసినటువంటి చైర్స్ ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా ఇనుముతోటి మనకి ఇనుప ఊచలు ఉంటాయి కదా, ఆ ఊచల్ని తీసుకొచ్చి కింద అరేంజ్ చేసి ఈ టైర్స్ మనకి స్కూటర్ టైర్స్, అలాగే aeroplane tyres and car tyres ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళు కూర్చోడానికి చైర్స్ని అరేంజ్ చేశారు. సో ఎక్కడ ఇది ఉంది ఇది లేదు అని కాకుండా అన్నీ కూడా అవైలబుల్ ఉండేటట్టుగా చూసుకున్నారు. కాకపోతే ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ వాతావరణంలోని ప్రశాంతంగా గడపాలి అని అనుకునే వాళ్ళకి సో ఇది చాలా చాలా నచ్చుతుంది, బాగుంటుంది. సో ఏది కూడా అంటే మనకి కంప్లీట్గా ఎక్కడికి వచ్చినా కూడా టీవీ ఉండాలి, మొబైల్స్ ఉండాలి, ఇలానే ఉండాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఇలానే ఉండేటప్పుడు అక్కడే ఉండడం బెటర్. బట్ దానికి విరుద్ధంగా మనం ప్రశాంతంగా వేరేగా ఉండాలి అని అనుకునేటప్పుడు మాత్రం అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకొక రూమ్కి వచ్చేసరికల్లా ఇందులో ఇంకొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో తీసుకున్నారు ఈ రూమ్ని. చూడండి, ఇదంతా కూడా చాప పైన మొత్తం నేసినటువంటి చేతితో నేసినటువంటి చాపని తీసుకొచ్చి ఇలా పెట్టి డెకరేట్ చేశారు. చాప కూడా ఒక రకంగా చల్లదనాన్ని ఇస్తుంది అనమాట, అందుకే చాపను కూడా పెట్టినట్టున్నారు. బయటికి చూస్తే మనకి మొత్తం అంతా గ్రీనరీ కనిపించే విధంగా అవుట్ సైడ్ వాళ్ళు మొత్తం ప్లాంటేషన్ అంతా చేసుకున్నారు. పైనుంచి మంచిగా వెంటిలేషన్ కూడా వస్తుంది. మనం ఫ్రిడ్జ్ డోర్లు ఉంటాయి కదా కోకోకోలా ఓపెన్ చేసేటప్పుడు గ్లాస్ డోర్స్, దాన్ని తీసుకొచ్చి అక్కడ విండో కింద పెట్టారు. సో వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏదైతే యూస్ చేస్తున్నారో వాటర్, ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా దాన్ని రీసైకిల్ చేసి ఆ వాటర్ని కూడా రీయూజ్ చేసుకుంటున్నారనమాట. సో అంత మంచి ఐడియాలజీతో వెళ్తున్నారండి, ఎక్కడ ఏది వేస్ట్ చేయకూడదు అనే దృక్పథంతో. సో వాళ్ళు ఏదైతే సర్ఫ్లు ఇవన్నీ ఉంటాయో అవన్నీ కూడా వాడకుండా కెమికల్ లేనటువంటి ఏవైతే డిటర్జెంట్స్ ఉంటాయో వాటిని తీసుకొచ్చి వాడడం వల్ల వాళ్ళు వాషింగ్ మిషన్ వేసినా కూడా లేకపోతే బాసనలు తోమినటువంటి ఆ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా రీసైకిల్ చేసుకొని మొక్కలకు వేయడం లాంటిది, లేదంటే బట్టలు ఉతకడం లాంటిది ఇవన్నీ కూడా చేస్తున్నారు. దీనిపైనే సోలార్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. సో పవర్కి కూడా ఇబ్బంది లేకుండా, కరెంట్ ఇది ఇబ్బంది లేకుండా పైనంతా కూడా సోలార్ సిస్టమ్ని అరేంజ్ చేయడం జరిగిందండి. సో మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే దగ్గరికి వెళ్ళి కూడా మనం చూసుకోవచ్చు. అది మొత్తం మీకు చెప్పాను కదా మెటీరియల్ గ్లాస్, అంటే బీర్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బీర్ బాటిల్స్ని కలెక్ట్ చేసి, ప్లాస్టిక్ బాటిల్స్ని కలెక్ట్ చేసి, అట్ the same time నేను ఇంతకుముందు చెప్పిన మాదిరిగా బ్రిక్స్ని కూడా ప్రిపేర్ చేశారనమాట. చేసి కంప్లీట్గా ఒక రూమ్ని నిర్మించడం జరిగిందనమాట. సో ఎక్కడ ఇది వేస్ట్, ఇది పడేద్దాం, ఇది అవసరం లేదు అని ఈ బిల్డింగ్ చూసిన తర్వాత మనకు అనిపిస్తుంది అనమాట. దీంతో కూడా ఇంకా ఏదైనా చెయ్యొచ్చేమో, సో దీన్ని ఈ రకంగా వాడుకోవచ్చేమో అనే థాట్ వస్తుందండి. ఈ బిల్డింగ్ చూసిన వెంటనే నాకు అలా అనిపించింది. నిజంగా నేను అన్నట్టుగా కాదేది కవితకు అనర్హం అన్నట్టు ఇది వాడుకోవచ్చు, ఇది అవసరం లేదు అని లేకుండా ప్రతి ఒక్కటిని కూడా తీసుకొచ్చి స్క్రాప్ మొత్తం తీసుకొచ్చి ఇంత అద్భుతమైనటువంటి బిల్డింగ్ని నిర్మించారు. ఆసమ్గా ఉందండి. మీరు కూడా చూస్తే అదే మాట అంటారు, చాలా చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణాన్ని పరిరక్షించండి. సో ఎక్కడో ఈ ప్రకృతి కోసం, ఈ స్వచ్ఛమైన గాలి కోసం, సౌండ్ పొల్యూషన్ లేని దగ్గరికి మనం వెళ్ళాలి, ఒక 2 రోజులు గడపాలి, 3 రోజులు గడపాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ మనం ఉన్నటువంటి ప్లేస్లోనే ఈ రకంగా కూడా మనం గడపచ్చు అని వీళ్ళు ప్రూవ్ చేసి చూపించారండి. వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఎలా అనిపించింది ఈ బిల్డింగ్ చూసిన తర్వాత అనే విషయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you so much.